ఇక్కడ భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల యాభై యొక్క స్పష్టమైన మరియు చక్కగా నిర్మాణాత్మకమైన వివరణ ఉంది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల యాభై భాషా స్వేచ్ఛ, ప్రాప్యత మరియు సమానత్వానికి దేశం యొక్క నిబద్ధతలో ఒక ముఖ్యమైన భాగం. పార్ట్ సెవెంటీన్ అధికారిక భాష మరియు ప్రత్యేకంగా అధ్యాయం ఫోర్ ప్రత్యేక ఆదేశాలలో ఉంచబడిన ఈ ఆర్టికల్ న్యాయం లేదా పరిపాలనా సహాయం కోరుకునే పౌరులకు భాష ఎప్పుడూ అడ్డంకిగా మారకూడదని నిర్ధారిస్తుంది. భాషా నేపథ్యంతో సంబంధం లేకుండా అందరు వ్యక్తులు ప్రభుత్వ సంస్థలకు సమాన ప్రాప్యతను కలిగి ఉండాలనే ప్రజాస్వామ్య సూత్రాన్ని ఇది ప్రతిబింబిస్తుంది. దాని ప్రధాన భాగంలో ఆర్టికల్ మూడు వందల యాభై ప్రతి వ్యక్తికి యూనియన్ లేదా రాష్ట్రంలో ఉపయోగించే ఏదైనా భాషలో యూనియన్ లేదా రాష్ట్రం యొక్క ఏదైనా అధికారి లేదా అధికారానికి ఫిర్యాదుల పరిష్కారం కోసం ఏదైనా ప్రాతినిధ్యం, ఫిర్యాదు లేదా అభ్యర్థనను సమర్పించే హక్కు ఉందని హామీ ఇస్తుంది. దీని అర్థం ఒక పౌరుడు హిందీ లేదా English లేదా ఏదైనా ఒకే అధికారిక భాషను మాత్రమే ఉపయోగించమని బలవంతం చేయబడలేదు. బదులుగా వారు భారత యూనియన్లో లేదా ఫిర్యాదును పరిష్కరించబడుతున్న నిర్దిష్ట రాష్ట్రంలో సాధారణంగా ఉపయోగించే ఏదైనా భాషను ఎంచుకోవచ్చు. ఈ నిబంధన భారతదేశ గొప్ప భాషా వైవిధ్యాన్ని గౌరవించడం ద్వారా ప్రభుత్వ పరిపాలనను ప్రజలకు దగ్గరగా తీసుకువస్తుంది. ఆర్టికల్ మూడు వందల యాభై యొక్క ప్రాముఖ్యత న్యాయం మరియు పరిపాలనా న్యాయ సూత్రాలకు దాని ప్రత్యక్ష సంబంధంలో ఉంది. చాలామంది పౌరులు, ముఖ్యంగా గ్రామీణ లేదా అణగారిన వర్గాలలో, ప్రభుత్వ కార్యాలయాల అధికారిక భాషలలో సంభాషించడం సౌకర్యంగా ఉండకపోవచ్చు. అటువంటి రాజ్యాంగ హామీ లేకుండా ఈ పౌరులు అధికారులను సమర్థవంతంగా సంప్రదించే అవకాశాన్ని కోల్పోవచ్చు. వారి స్వంత భాషలో ఫిర్యాదులను వ్యక్తీకరించే స్వేచ్ఛను వారికి ఇవ్వడం ద్వారా ఆర్టికల్ మూడు వందల యాభై చేరికను ప్రోత్సహిస్తుంది మరియు భాషా వివక్షను నివారిస్తుంది. అంతేకాకుండా ఆర్టికల్ మూడు వందల యాభై సహకార సమాఖ్యవాదం యొక్క ఆలోచనను బలపరుస్తుంది. ఇది యూనియన్ లోపల లేదా రాష్ట్రంలో ఉపయోగించే ఏదైనా భాషను ఉపయోగించడానికి అనుమతించడం ద్వారా వశ్యతను అనుమతిస్తుంది. ఇది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు స్థానిక భాషా పద్ధతులను గౌరవిస్తుందని నిర్ధారిస్తుంది. అదే సమయంలో భారతదేశంలోని బహుళ భాషా వాస్తవాలను కూడా అంగీకరిస్తుంది. పాలన అన్ని భాషా సమూహాలకు ప్రతిస్పందనాత్మకంగా, అనుకూలంగా మరియు అందుబాటులో ఉండాలనే స్ఫూర్తిని ఇది సమర్థిస్తుంది.
ఆచరణాత్మకంగా చెప్పాలంటే, అనువాదం, వివరణ మరియు బహుభాషా కమ్యూనికేషన్ కోసం యంత్రాంగాలను అభివృద్ధి చేయడానికి ఈ ఆర్టికల్ ప్రభుత్వ విభాగాలను ప్రోత్సహిస్తుంది. పరిపాలనా ప్రక్రియలలో ప్రాంతీయ భాషలకు క్రియాత్మక పాత్రను ఇవ్వడం ద్వారా ఇది పరోక్షంగా వాటి పరిరక్షణ మరియు నిరంతర ఉపయోగానికి మద్దతు ఇస్తుంది. భాష గుర్తింపు మరియు గౌరవంతో ముడిపడి ఉందనే నమ్మకాన్ని కూడా ఇది ప్రతిబింబిస్తుంది మరియు ప్రభుత్వంతో సంభాషించేటప్పుడు పౌరులు తమ భాషను వదులుకోమని బలవంతం చేయకూడదు. ముగింపులో, ఆర్టికల్ మూడు వందల యాభై భారతదేశంలో భాషా హక్కులకు కీలకమైన రాజ్యాంగ రక్షణ. ప్రతి వ్యక్తి తమకు అత్యంత సౌకర్యవంతమైన భాషలో ప్రాతినిధ్యాన్ని సమర్పించగలరని నిర్ధారించడం ద్వారా ఇది సమానత్వం, ప్రాప్యత మరియు భారతదేశ భాషా వైవిధ్యం పట్ల గౌరవాన్ని ప్రోత్సహిస్తుంది. పాలన ప్రజలను కేంద్రీకృతం చేయాలని మరియు ఏ పౌరుడు కూడా వారు మాట్లాడే భాష కారణంగా ప్రతికూలతను ఎదుర్కోకూడదనే ప్రజాస్వామ్య వాగ్దానాన్ని ఇది బలోపేతం చేస్తుంది. భారత సంవిధానము భాగము పదిహేడు రాజభాష అధ్యాయము నాలుగు విశేష ఆదేశములు. ఆర్టికల్ మూడు వందల యాభై వ్యధల నివారణ కొరకైన విన్నపములలో ఉపయోగించవలసిన భాష. ఏదేని వ్యధ నివారణకై సంఘము లేక రాజ్యము యొక్క ఎవరేని అధికారికి లేక ప్రాధికారికి సంఘములోగాని సందర్భానుసారముగా ఆ రాజ్యములోగాని ఉపయోగింపబడు ఏ భాషలోనైనను విన్నపము సమర్పించుకొనుటకు ప్రతి వ్యక్తియు హక్కు కలిగియుండును. మూడు యాభై ఏ ప్రతి రాజ్యము మరియు రాజ్యములోని ప్రతి స్థానిక ప్రాధికారి భాషా విషయక అల్పసంఖ్యాక వర్గములకు చెందిన పిల్లలకు ప్రాథమిక దశలో మాతృభాషలో విద్యాబోధనకు తగిన సౌకర్యములను సమకూర్చుటకు ప్రయత్నించవలెను. అట్టి సౌకర్యములను చేకూర్చుటకు తాను ఆవశ్యకమని లేక ఉచితమని తలచెడు ఆదేశములను రాష్ట్రపతి జారీ చేయవచ్చును. The Constitution of India. Part seventeen. Official Language. Chapter four, Special Directives. Article three hundred fifty. Language to be used in representations for redress of grievances. Every person shall be entitled to submit a representation for the redress of any grievance to any officer or authority of the Union or a state in any of the languages used in the Union or in the state, as the case may be.